నియోజకవర్గంలో అండగా ఉంటా, సమిష్టి కృషితో ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడదాం, చట్టబద్ధంగా ఎదుర్కొందామని పూర్వ జల వనరుల శాఖ మాత్యులు అంబటి రాంబాబు అన్నారు. సోమవారం వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకొని జరిగిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిపాలన, స్నేహము, సాయం, సేవా కార్యక్రమాల్లోనూ వైయస్ రాజశేఖర్ రెడ్డి అరుదైన వ్యక్తిత్వం కలిగిన వాడన్నారు. పేదల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన మహనీయుడని కొనియాడారు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి తండ్రిని మరిపించేలా సంస్కరణలతో సంక్షేమ సుపరిపాలన అందించారని గుర్తు చేశారు.
బలమైన ఓటమిని చవి చూశాం. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక్క సీటు కూడా రానటువంటి పరిస్థితి చూశాం. మన నియోజకవర్గంలో అనూహ్యంగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఏడు ఓట్లతో నేను ఓటమి పాలయ్యాను. ఒక పెద్ద నిరుత్సాహమైనటువంటి కార్యక్రమంలో ఉన్నాం. ప్రతిదానికి నేను ఆ రోజు తర్వాత నాలుగో తారీఖు ఉదయం ఇక్కడి నుంచి వెళ్ళా, మళ్ళీ ఇవాళే ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఒక నిరుత్సాహంలో ఉన్నప్పుడు కొంత బాధ కలుగుతుంది కాబట్టి రాలేకపోయాను. రాలేకపోయినా పార్టీ కార్యక్రమాలను నేను నిరంతరం హెడ్ ఆఫీస్ నుంచి అన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భం. మీ అందరికీ నేను ఈ సందర్భంగా మనవి చేసేది ఏమిటంటే, ఈ నిరుత్సాహం జీవితాంతం ఏమి ఉండదు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో మరోసారి ప్రజల యొక్క నిర్ణయాలు బయటపడతాయి. కాకపోతే నేను ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇప్పుడు నుంచి ప్రారంభమవుతుంది చర్చ.